ఆయనకేముంది ఆస్తి? అదే కదా మన సమస్య. మనకు కనబడేవి ఏమి కనబడవు. మనకు కనిపించే బంగారము, వజ్రాలు, వైడూర్యాలు, బిల్డింగులు, ల్యాండ్స్ ఏమి కనిపించవు. కానీ క్రీస్తు ప్రభులోనే సకలము ఉన్నది. ఆ మహామహిమ ఉంది, పరలోక రాజ్యము ఉన్నది. ఆ ప్రభును కలిగి ఉంటే సమస్తము మనల్ని ఆయన వాటన్నిటికీ అధిపతిగా చేసి, దేనికి? సకలమైన భూమి మీద దొరుకు సకలమైన ఐశ్వర్యాలన్నిటికీ మన కాళ్ళ కింద పెడతాడు. అది ఆయన గొప్పతనం. ఆ ప్రభువును మనం కలిగి ఉంటే సమస్తము సమకూడి జరుగుతుంది. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించు. అవన్నీ మీకు కా కావాలని ప్రభుకు తెలియను. అనగా మన తండ్రికి మనకు ఏమి కావాలో తెలియను, అవి ఎప్పుడు అనుగ్రహించాలో కూడా ప్రభుకు తెలియను. కాబట్టి మనము ఐశ్వర్యము గురించి, ఆస్తుల గురించి, ధనము గురించి వెతుకులాట, ప్రయాస, దాని గురించే మనకు కాంక్ష పెట్టుకుంటే శూన్యమైపోతుంది. కానీ అన్నిటికీ అతీతుడు, అన్నిటికీ కారణభూతుడు అయిన ప్రభువును మనం కలిగి ఉంటే సమస్తము సమకూడి జరుగుతుంది. యోహాను భక్తుడు ఎంచుకున్నది యేసు క్రీస్తు ప్రభువునే కోరుకున్నాడు. ఆయనను కలిగి ఉండుటకు, ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుటకు, ఆయన గురించి సాక్ష్యం ఇచ్చుటకు. ఆయన మూడున్నర సంవత్సరాలు ప్రభువుతో అడుగులు వేసి శిష్యుడుగా ఉన్నాడు, అపోస్తులుడుగా ఉన్నాడు, ప్రియుడుగా ఉన్నాడు. అందువల్ల యేసు జీవితము ఎరిగినవాడు కాబట్టి ఆ జీవితమును గూర్చి సాక్ష్యము ఇచ్చుటకు ఇష్టపడిన వాడు యోహాను భక్తుడు. దేవుని వాక్యము నిమిత్తము శ్రమ అనుభవిస్తూ ఉన్నాడు. కాబట్టి క్రీస్తు శ్రమలలో పాలివాడు అగుటకు ఎంచుకున్నాడు. పిల్లలమైతే వారసులము, పరలోక రాజ్య వారసులమే. కానీ క్రీస్తుతో కూడా శ్రమపడిన ఎడల క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు. దేనికోసము శ్రమపడాలి? మహిమ పొందుటకు. మరి పందెములో ఎంతో ఎక్సర్సైజ్ చేస్తారు. పందెపు ఎంపిక కొరకు ఎంతో కష్టపడి ఎక్సర్సైజ్ చేస్తారు. ఎంతో నిష్ఠ నిబద్ధతతో కోచ్ చెప్పినట్టుగా చేస్తారు వారు.